అనారోగ్యంతో బాధపడుతూ జీవనోపాధి కోల్పోయిన వృద్ధ దంపతులకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లు ట్రస్ట్ సభ్యుడు సుబ్బారావు తెలిపారు. కాకినాడ సాంబమూర్తి నగర్ 5వ వీధిలో గల రాజు గృహకల్పలో నివాసం ఉంటున్న పల్లంరాజు దంపతులకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ట్రస్ట్ సభ్యుడు సుబ్బారావు చేతుల మీదుగా పల్లంరాజు దంపతులకు రేషన్ కిట్స్ అందించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు వీరబాబు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సాంబమూర్తి నగర్ 5వ వీధిలో ఉన్న పల్లంరాజు గారికి వారి ఆరోగ్యం బాగోక మరి హరీష్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే సానా సతీష్ గారి ఫౌండేషన్ తరపు నుంచి వారికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. మరి సానా సతీష్ ఫౌండేషన్ అట్లాగే హరీష్ చారిటబుల్ ట్రస్ట్ వారు త్వరగా కోలుకోవాలని, మంచి ఆరోగ్యంతో బయట తిరగాలని చెప్పి ఆ భగవంతుడిని సానా సతీష్ ఆర్గనైజేషన్ నుంచి అట్లాగే హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ నుంచి భగవంతుని కోరుకుంటున్నాం. అలాగే ముందు ముందు కూడా మరి సానా సతీష్ ఫౌండేషన్ నుంచి అట్లాగే తలాటం హరీష్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మేము అందరూ కూడా వారికి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా అందిస్తామని, మరి వారు త్వరగా కోలుకొని బయట తిరుగుతారని, ఆరోగ్యం బాగుపడి బయట తిరుగుతారని కోరుకుంటున్నాం.